మళ్ళీ పార్టీ పూర్వవైభవం కోసం బొత్స గెలుపు గారు గెలుపుతోటే ఒక బ్రహ్మాండమైనటువంటి విజయ సంకేతం ఇక్కడి నుంచే విజయ సంకేతం పంపించే విధంగా తొలి మీటింగు, మొదటి మీటింగు చోడవరం నియోజకవర్గంలోనే మాడుగులు చోడవరం రెండు కూడా రెండు రెండు కళ్ళు లాంటివి. ఎప్పుడు కూడా మాకు కుడి ఎడమల్లాగా మా మాకు మొదటి నుంచి కూడా మన వెన్నుగా దన్నుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి తర్వాత చంద్రబాబు అన్నయ్య ఇటు మాడుగులు కానీ చోడవరాన్ని కూడా కష్టకాలంలో ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి అన్నయ్య గారిని గెలిపించి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా గెలిపించి అంతకన్నా ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టే విధంగా దానికి అందరూ కూడా ముక్తకంఠంతో ఎన్ని ప్రలోభాలు ఎవరు ఏ రకంగా పెట్టినా సరే లేదు లేదు మా ఎంపీటీసీలు ఖచ్చితంగా ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ కరుడు కట్టినటువంటి కాంగేయవాదులు, కరుడు కట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి అందుకని ఇది మాడుగులు చోడవరం నియోజకవర్గంలోనే అంత కరుడు కట్టినటువంటి నాయకత్వం ఉంది ఇక్కడ. కాబట్టి తొలి మీటింగ్ ఇక్కడి నుంచే, తొలి ప్రసంగం, తొలి పలుకులు ఇక్కడి నుంచే నాంది పలుకుదామనే ఉద్దేశంతో ఈ సమావేశానికి అవకా అవకాశం ఇవ్వడం, నాయకత్వం కూడా హాజరవ్వడం చాలా ఆనందంగా ఉంది.
Please subscribe dot news.